BALA KATHA LAHARIకి స్వాగతం. బాలలు, మనం కథ చెప్పుకుని చాలా రోజులైంది. మరో కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. ఈ కథ పేరు ధర్మవ్యాధుడు. పూర్వం ఒక ఊరిలో ఒక ఆయన ఉంటుండేవాడు. అతడు కుటుంబంలో ఉండేటువంటి సమస్యల వల్ల, అంటే కుటుంబాన్ని పోషించుకోలేక, భార్య పిల్లలకి తగినంత తిండి పెట్టలేక నానా యాతన పడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు అతనికి అనిపించింది, ఈ సంసారం అంతా వదిలేసి సన్యాసం తీసుకుంటే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది. సరే, భార్యా బిడ్డలను వదిలిపెట్టి ఒకరోజు ఇల్లు వదిలిపెట్టి వచ్చేసాడు. వచ్చేసి ఒక అడవిలో కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అయితే మరి ఎంత తపస్సు చేసుకున్నా సామాన్యమైన మానవుడు కదా, ఇతనేమి మహాసాధువు కాదు కాబట్టి ఆకలి వేస్తుంది కాబట్టి తన కడుపు నింపుకోవడానికి దగ్గరలో ఉన్నటువంటి ఊర్లోకి వెళ్ళి భిక్షాటం చేసుకుని అది తిని మరలా అలా తపస్సు చేసుకుంటున్నాడు. చేసే తపస్సులో మాత్రమే ఏ లోటు లేదు. అలా కొన్నాళ్ళు గడిచిపోయింది. అయితే ఇతను కూర్చుని తపస్సు చేసుకుంటున్నటువంటి ఆ చెట్టు మీద ఒక గుడ్డి కొంగ ఒకటి నివసిస్తుంది. అయితే ఒకరోజు అది ఏం చేసిందంటే రెట్ట వేసింది. అది కాస్త వచ్చి అని తపస్సు చేసుకుంటున్న ఇతని మీద పడింది. పడగానే ఇతనికి విపరీతమైన కోపం వచ్చింది. అయితే ఒక్కసారి ఆ కొంగ వైపు తీక్షణంగా చూశాడు. ఆ దెబ్బకి కొంగ కాస్త గిలగిలా కొట్టుకుని కింద పడి మాడి మసి అయిపోయింది. మన సాధువుకి అనిపించింది, అదే తపస్సు చేసుకుంటున్న అతనికి, ఓహో నేను గొప్ప తపస్సంపన్నుడిని అయిపోయాను, నాకు అన్ని శక్తులు వచ్చేసాయి, కాబట్టి నేను ఈ శక్తిని ఉపయోగించుకుని ఏదైనా చేయగలుగుతాను అని అనుకున్నాడు. సరే, మధ్యాహ్నం అయింది. అతను భోజన నిమిత్తము భిక్షాటన చేసుకోవడానికి ఊర్లోకి వెళ్ళాడు యథావిధిగా. వీళ్ళు ఒక ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాం దేహి అన్నాడు. ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు గొప్ప సాధ్వీమణి, చాలా మంచి వ్యక్తి ఆమె. ఆమె అన్నది, స్వామి మీకు భిక్ష తీసుకొస్తున్నాను, కొద్దిసేపు ఆగండి అని చెప్పేసి అన్నది. ఇతను ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ ఇంటి యజమాని వచ్చాడు, అంటే ఆమె భర్త. అయితే ఆమె ఏం చేసిందంటే, భర్త రాగానే భర్తకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, తాగడానికి మంచి నీళ్ళు ఇచ్చి, తర్వాత అతను స్నానం చేస్తుంటే స్నానానికి నీళ్ళు ఇచ్చి ఆ పనిలో పడిపోయింది. ఇక్కడ బయట ఉన్న అతన్ని మర్చిపోయింది. మర్చిపోవడమేమీ కాదు, అతను అలాగా ఉండిపోయాడు, ఈమె ఈ పనులు చేసుకుంటున్నది. ఇతను మళ్ళా గట్టిగా ఒక అరుపరిచాడు, ఏమ్మా నన్ను బయట నించోబెట్టావు గుర్తులేదా అన్నాడు. అయ్యో స్వామి గుర్తులేకేమి, వస్తున్నాను, నా భర్త వచ్చాడు, ఆయనకి కావాల్సిన సౌకర్యాలన్నీ చూడగానే మీ పని చూస్తాను, కాబట్టి కొద్దిసేపు ఓపిక పట్టండి అన్నది. అప్పటికే మనవాడికి కోపం తన్నుకొస్తుంది. ఇక్కడ ఈ ఇల్లాలు ఏం చేస్తుందంటే, చక్కగా భర్తకి స్నానం అయిన తర్వాత చక్కగా భోజనం పెట్టింది, దగ్గర కూర్చుని అన్నీ వడ్డించింది, తినిపించింది. అయిన తర్వాత భర్త విశ్రాంతి తీసుకుంటుంటే వెళ్ళి అతను పాదసేవ చేసుకుని, అంటే పాదాలు ఒత్తి ఆయన నిద్రపోయిన తర్వాత అప్పుడు ఈ భిక్ష తీసుకుని వచ్చింది. అప్పటికే మన వాడికి కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. గట్టిగా కళ్ళు ఎర్రజేసి ఆమె వంక చూస్తూ, నన్ను ఇంత అవమానపరుస్తావా, భిక్ష కోసం నేను ఇక్కడ నిలబడ్డాను సంగతి తెలీదా అని గట్టిగా అన్నాడు. ఆమె ఒక నమస్కారం చేసి అన్నది, అయ్యా క్షమించండి, నా భర్త వచ్చారు, ఆయన సేవలో మీకు ఆలస్యమైంది, అయినా కానీ మీరంత కోపంగా చూసి మాట్లాడితే మాడి మసైపోవడానికి నేను అడవిలో గుడ్డి కొంగని కాదు అన్నది. మన వాడికి కోపం సంగతి పక్కన పెట్టండి, అసలు మీకు ఆ విషయం ఎలా తెలిసింది? అడవిలో ఉండేటువంటి గుడ్డి కొంగ అది నా చూపు చూసి మాడి మసైపోయినటువంటి విషయము ఎలా తెలిసింది అని అతను ఆలోచిస్తున్నాడు. అప్పుడే మరలా అన్నది ఆమె, అయ్యా మీకు వచ్చిన సందేహం సరైనదే, ఈ విషయం తెలుసుకోవాలి అంటే ఇక్కడి కొద్ది దూరంలో రామాపురం అనేటువంటి గ్రామం ఉన్నది, అక్కడ ధర్మవ్యాధుడైనటువంటి ఒక ఆయన ఉంటాడు, తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన మీ సందేహాలన్నీ కూడా తీరుస్తాడు అన్నది. సరే అని చెప్పి అతను బయలుదేరి వెళ్ళాడు. అయితే ఇప్పుడులాగా పూర్వం రవాణా సౌకర్యాలు లేవు కదా, ప్రయాణ సౌకర్యాలు లేవు కదా, అంచేత కాలినడకనే వెళ్ళాలి. నడుచుకుంటూ వెళ్ళాడు. మరుసటి రోజు మధ్యాహ్న సమయానికి కొద్దిగా ముందుగా అతను ఈ ధర్మవ్యాధుడు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఇతను ధర్మవ్యాధుడి గురించి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే అల్లంత దూరాన్నే ఆ ధర్మవ్యాధి ఇతన్ని చూసి గబగబా వచ్చి, అయ్యా నమస్కారం, మిమ్మల్ని ఆ సాధ్వీమణి పంపించింది కదా, నేను ఇప్పుడే వస్తాను, కాసేపు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి అక్కడ కూర్చోవడానికి ఏర్పాటు చేసి అతను వెళ్ళిపోయాడు. ఇతనికి ఇంకా ఆశ్చర్యం వేసింది, ఇదేంటి నేను వస్తున్నటువంటి విషయము ఆవిడెవరో చెప్పిందనే విషయం ఇతనికి ఎలా తెలిసింది? నేనే విషయం చెప్పకుండానే ముందుగానే నన్ను ఎదురు వచ్చి మరీ పలకరించాడు అని చెప్పి ఆశ్చర్యపోయాడు. అయ్యా మీరు విశ్రమించండి, మీ సమస్యలన్నిటికీ కూడా సమాధానం నేను వచ్చి చెప్తానని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. ఇంతకీ అతను చేస్తున్న పని ఏంటంటే మాంసం వ్యాపారం చేస్తున్నాడు. ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ మాంసాన్ని ముక్కలుగా చేసి పొట్లాలు కట్టి వారికి ఇస్తూ ఉన్నాడు. వాడు ఇచ్చినటువంటి డబ్బులు తీసుకుంటూ ఉన్నాడు. అలాగా మధ్యాహ్నం అయినంత వరకు కూడా అతను వ్యాపారం చేసుకుని, ఆ వ్యాపారం అయిపోగానే అక్కడంతా శుభ్రం చేసుకుని ఆ డబ్బులన్నీ కూడా మూట కట్టుకుని శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కుని తిన్నగా మళ్ళీ ఇతని దగ్గరికి వచ్చి నమస్కారం చేసి, అయ్యా నడవండి మా ఇంటికి వెళ్దాము అన్నాడు. అనేటప్పటికీ వీడు చూస్తే మాంసం అమ్ముకుంటున్నాడు, వీడింటికి తీసుకెళ్తానంటున్నాడంటే, అయ్యా మీ సందేహాలన్నీ కూడా మా ఇంటికి వస్తే మీకు అన్నీ తీరిపోతాయి, నాతో పాటు రండి అని చెప్పేసి అన్నాడు. సరే తప్పేదేమో అంత దూరం వచ్చిన తర్వాత, కానీ మనసులో మాత్రం సందేహాలు అలా పుట్టుకొస్తున్నాయి. ఆవిడికి గుడ్డి కొంగ గురించి ఎలా తెలిసింది, ఆవిడ పంపించిందని ఇతనికి ఎలా తెలిసింది, నా మనసులో సందేహాలు ఉన్నటువంటి విషయం ఎలా తెలిసింది అని అనుకుంటూ అతనితో కలిసి బయలుదేరి వెళ్ళాడు. ఇతని ఇంటికి వెళ్ళగానే ముందుగా ఇతను కూర్చోవడానికి ఇతనికి ఏర్పాటు చేసి గబగబా వెళ్ళి అక్కడ ఒక బంగారపు ఉయ్యాలలో ఇద్దరు ముసలి వాళ్ళు కూర్చుని ఉన్నారు. వారు ఎవరంటే అతని తల్లి తండ్రి. వెళ్ళి వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళని యోగక్షేమాలు అడిగాడు. అమ్మ మీరు భోజనం చేశారా, మీకు భోజనం అది అందిందా, మీకు రుచికరంగా భోజనం పెట్టారా నౌకర్లు అని చెప్పి అడిగి మరలా వారికి కావాల్సినవన్నీ తెప్పించి దగ్గరుండి వాళ్ళకి తినిపించి ఆ తర్వాత వాళ్ళని ఉయ్యాల్లో విశ్రమింపజేసి చక్కగా ఉయ్యాలు ఊపి అప్పుడు అతను వచ్చి కూర్చున్నాడు. కూర్చుని, అయ్యా ఇప్పుడు మీరు చెప్పండి మీ సందేహాలు ఏమిటో అన్నాడు. సందేహాలు చెప్పడానికి ఏముంది, గుడ్డి కొంగ గురించి నువ్వే చెప్పావు, ఆ సాధ్వీమణి పంపించిన దాని విషయం నువ్వే చెప్పావు. ఇవన్నీ నీకు ఎలా తెలిసాయి? నీకేమన్నా అతీతమైన శక్తులు ఉన్నాయా? ఒకవేళ ఉన్నా కూడా అవి రావడానికి గల కారణం ఏంటి? నువ్వు చూస్తే వ్యాపారం చేసుకుంటూ ఉన్నావు, అది కూడా నీచమైనటువంటి ఒక జంతువుని చంపి ఆ చంపినటువంటి మాంసాన్ని అమ్ముకునేటువంటి వ్యాపారం చేస్తున్నావు. నీకు శక్తులు ఎలాగొస్తాయి? నేను కష్టపడి తపస్సు చేస్తే నాకు ఆ శక్తి వచ్చింది అంటే అప్పుడు ఒక నవ్వు నవ్వి అతను అన్నట, అయ్యా అది మీకు భగవంతుడి వరం వల్ల కొద్దిగా శక్తి వచ్చిన మాట నిజమే, కానీ మీరు ఆ శక్తిని వృధా చేశారు. కానీ ఇక్కడ మీరు చేయవలసినటువంటి ధర్మం ఏమిటి అనేదాన్ని ఆలోచించుకున్నట్లయితే, ముందుగా ఆ సాధ్యమనే విషయానికి వచ్చినట్లయితే ఆమెకు అంత శక్తి ఎలాగొచ్చింది? మీరు అడవిలో తపస్సు చేసుకోవడము, ఆ గుడ్డి కొంగ రెట్ట వేయడము, మీరు చూస్తే అది మాడి మసైపోవడము, ఈ విషయాలు ఆమెకు ఎలా తెలుస్తాయి అంటే, మీరు గమనించారో లేదో, మీరు వచ్చినా కూడా మీ అతిథి మర్యాదల కన్నా కూడా భర్త ఇంటికి వచ్చేటప్పటికి భర్తని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఆ భర్తకి సకల మర్యాదలు చేసి అతన్ని స్నానాధికాలన్నీ చేయడానికి ఏర్పాట్లు చేసి భోజనం ఏర్పాటు చేసి అతను విశ్రమించిన తర్వాత పతివ్రతగా ఆమె యొక్క ధర్మాన్ని అంతా నిర్వర్తించిందై అప్పుడు మీకు దగ్గరికి వచ్చి మీకు భోజనం ఇచ్చింది. కాబట్టి ఆమె తన పతివ్రత ధర్మాన్ని, అంటే భర్త ఎడల పూర్తి గౌరవ మర్యాదలు, అభిమానము, ప్రేమ మొదలైన వాటన్నింటినీ చూపించి కుటుంబ వ్యవహారాన్ని చక్కదిద్దుకున్న తర్వాత ఇతర కార్యక్రమాలు నిర్వర్తించుకున్నది ఆమె. ఇంకా మరి నా విషయానికి వచ్చినట్లయితే, మీరు అనుకున్నట్లుగా నేను జంతువుల్ని హింసించి చంపి ఆ మాంసంతో నేను వ్యాపారం చేయటం లేదు. ఆ చంపేవారు ఎవరో ఉన్నారు, వారు తీసుకొచ్చి నాకు మాంసం మాకు చెప్తారు. నా వృత్తి ఇది కాబట్టి వృత్తి ధర్మం ప్రకారం ఆ మాంసాన్ని అమ్మడం అనేది నాకు నా ఉద్యోగ ధర్మం కాబట్టి ఆ మాంసాన్ని అమ్ముకున్నాను. ఆ అమ్మే దాంట్లో కూడా అడ్డదారుల్లో వెళ్లకుండా సక్రమమైన మార్గంలో తగినంత మాత్రమే లాభాన్ని అపేక్షించి వచ్చిన వాళ్ళందరికీ కూడా గౌరవంగా చూసి వారిని పంపించాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా తల్లిదండ్రులు ముసలివాళ్ళు, వాళ్ళ యొక్క యోగక్షేమాలు చూడడం అనేది నా యొక్క ధర్మం. వారి తర్వాత ఇంకెవరైనా సరే కాబట్టి వారికి వారి యోగక్షేమాల్ని చూసి చేశాను. ఇలాగా నేననే కాదు, ఎవరైనా సరే తమ కుటుంబ వ్యవహారాలని, తమ బరువు బాధ్యతల్ని, తమ ధర్మాలని ఎవరైతే సక్రమంగా నిర్వర్తిస్తారో వారందరికీ కూడా ఇలాంటి శక్తి ఉంటుంది. అది ఎవరు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, దీనికోసం అడవులు బట్టి తపస్సులు చేసుకోక్కర్లేదు. మీరేం చేశారు? మీ కుటుంబాన్ని వదిలిపడేశారు.
మీ భార్య ఏమైందో మీకు తెలియదు, మీ పిల్లలు ఏమవుతున్నారో మీకు తెలియదు. వాళ్ళందరి గురించి కనీసపు ఆలోచన కూడా లేకుండా వాటన్నిటి నుంచి తప్పించుకోవడం కోసం అని చెప్పి వచ్చి తపస్సు చేసుకుంటూ కూర్చున్నారు. ఆకలిని నిగ్రహించుకోలేకపోయారు. ఆ తిండి కోసం అని చెప్పి మీరు మళ్ళా భిక్షాటన చేయడం మొదలుపెట్టారు. కాబట్టి ఒక సాధువు లేదా తపస్సు అనే వాటికి అర్థాలు ఏంటంటే, మనము మన మనసు నిర్మలంగా ఉంచుకుని మనకుండేటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నిర్వర్తించుకుంటూ మనం అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ జీవించడమే సాధుధర్మం. కాబట్టి అవన్నీ పాటించినటువంటి ఆ పతివ్రత, అలాగే నేను, అలాగే చాలామందికి ఇటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తుల కోసం అని చెప్పి మనము అడవుల పాలైపోక్కర్లేదు, సంసారాలని పాడు చేసుకోవాల్సిన పని లేదు అని చెప్పాడు. దాంతో అతనికి చాలా కనువిప్పు కలిగి వారికి క్షమాపణ చెప్పి మరలా ఇంటికి వెళ్ళి తన భార్యాబిడ్డలతోటి సుఖంగా జీవిస్తున్నాడు. ఇది కథ. కాబట్టి మనం ఎవరమైనా సరే దేవుడికి ఎన్ని పూజలు చేశాము, లేకపోతే ఎవరి దగ్గర ఎంత గొప్ప మనం చూపించుకున్నామనేది కాదు. మన ఇంటి బాధ్యతల్ని లేదా మనం ఎవరినైతే గౌరవించాలో, అంటే ముందుగా తల్లిదండ్రులు, తర్వాత గురువులు, తర్వాత పెద్దలు, తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు, వీరందరికీ ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉన్నట్లయితే మనకి భగవంతుడు కూడా అటువంటి శక్తిని మనకిస్తాడు అనేటువంటి విషయం మనకి తెలుస్తున్నది. మరలా మరో కథతో త్వరలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు.